Good morning, Honorable Chief Minister, Central Minister, and all the ministers and officers present this morning. గత కొన్ని రోజులుగా రుద్రవరం గ్రామం నుంచి ఢిల్లీ రాజధాని వరకు అందరినీ వెంటాడుతున్న ఒకే ఒక ప్రశ్న, హెడ్ మాస్టర్ ఎవరు? And the answer is Arjun Prasad, CFO of the underworld, the chief financial officer of the underworld. Mafia తనకి ముద్దుగా పెట్టుకున్న పేరు డాడీ. ఫినాన్స్ మినిస్టర్ గారు, మన రాష్ట్ర బడ్జెట్ ఎంత?
2 లక్షల కోట్లు.
ఎంతమంది కలిసి ఆడిట్ చేస్తున్నారు?
120 మంది.
అండర్వరల్డ్ బడ్జెట్ ఎంత తెలుసా? 2 కోట్ల కోట్లు. 2 లక్షల కోట్లను ఆడిట్ చేయడానికి 120 మంది పనిచేస్తే 2 కోట్ల కోట్లను ఆడిట్ చేయడానికి ఎంతమంది కావాలి? ఒక్కడు, ఒకే ఒక్కడు. ఒక మారుమూల ప్రాంతంలో రుద్రవరం అనే ఒక చిన్న గ్రామంలో ఆఫీస్ రూమ్ లో కూర్చుని ల్యాప్టాప్ కీస్ నొక్కుతుంటే స్టాక్ మార్కెట్ దశ దిశ మారిపోతోంది. ఒక బాంబ్ బ్లాస్ట్ అయ్యే బడ్జెట్ దగ్గర నుంచి ఐఎస్ఐ ఇయర్లీ బడ్జెట్ వరకు, ఒక ఐపీఎల్ బెట్టింగ్ అయ్యే బడ్జెట్ దగ్గర నుంచి ఎలక్షన్ ఫండ్ బడ్జెట్ వరకు లెక్కలన్నీ ఆఫీస్ రూమ్ లో కూర్చుని తనే డిసైడ్ చేస్తున్నాడు. ఆశ్చర్యపడే విషయం ఏమిటంటే, అండర్ వరల్డ్ కంటూ ఒక సెపరేట్ బ్యాంకింగ్ సిస్టమ్ డిజైన్ చేసి దాని ఆపరేషన్స్ అన్ని అక్కడి నుంచే మేనేజ్ చేస్తున్నాడు. బ్యాంకింగ్ సిస్టమ్ ఏంటా అనుకుంటున్నారా? పార్కింగ్ లాట్లో చనిపోతున్న వాచ్మ్యాన్ దగ్గర నాకు ఏటీఎం కార్డు దొరికింది. అదే ఈ కేసుని ఒక మలుపు తిప్పింది. అదొక నార్మల్ ఏటీఎం కార్డ్, కానీ డేటాబేస్లో దాని అకౌంట్ డీటెయిల్స్ ఏమీ లేవు. కార్డు పనిచేయడం లేదు. పైనున్న స్టిక్కర్ తీసి చూస్తే అదొక black card, highly technologically designed card. CC footage చూశాను. ఈ కార్డ్ని వాచ్మెన్ ఒక పాన్ షాప్లో ఇచ్చాడు. ఆ పాన్ షాప్ని సెర్చ్ చేసి చూస్తే ఈ స్వైపింగ్ విషయం దొరికింది. వేలల్లో కావాలనుకుంటే పాన్ షాప్లో, లక్షల్లో కావాలనుకుంటే బట్టల షాప్లో, కోట్లల్లో కావాలనుకుంటే పార్కింగ్ లాట్. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు స్విస్ బ్యాంక్ కన్నా పెద్ద బ్యాంకింగ్ సిస్టమ్ రన్ చేస్తున్నారు. And you know one thing, ఇదంతా దుబాయ్లో ఉన్న కాబా టవర్స్లో సాఫ్ట్వేర్ అండ్ డెవలప్మెంట్ అథారిటీస్ కింద జరుగుతోంది. అంతెందుకు సార్, మన హోమ్ మినిస్టర్ గారికి కూడా ఇందులో పెద్ద అకౌంట్ ఉంది. సార్, ఓసారి మీ పర్స్ ఇస్తారా?
What nonsense you're talking? నా పర్సు నీకెందుకు ఇవ్వాలి?
Vivek, and this is the black card I'm talking about.
ఇదే అర్జున్ ప్రసాద్ డిజైన్ చేసిన అండర్ వరల్డ్ బ్యాంకింగ్ సిస్టమ్. ఇందులో అండర్ వరల్డ్కి సంబంధించిన అన్ని ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఉంటాయి. వీటి servers all over the world, 7 కాంటినెంట్స్లో, different different కంట్రీస్లో చాలా సెక్యూర్డ్గా మెయింటైన్ చేయబడుతుంది. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ సర్వర్స్ తాలూకు ఐపీ అడ్రస్లు ఎవ్రీ సెకండ్ మారిపోతూ ఉంటాయి. దీన్ని హ్యాక్ చేయడం ఎవరి తరమో కాదు, ఎందుకంటే వీటి పాస్వర్డ్స్ అన్ని క్లౌడ్ డేటాబేస్లో స్టోర్ అయి ఉంటాయి. And coming to the point, ఇది హోమ్ మినిస్టర్ గారి అకౌంట్, ఇది ఆయన బ్యాలెన్స్, ఇవి నిన్న రాత్రి ఆయన చేసిన ట్రాన్సాక్షన్స్. సో మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా ఈ బ్యాంకింగ్ సిస్టంలో చూడొచ్చు. ఇతనే కాదు, ఇంకా ఈ లిస్ట్లో ఎంతో మంది ఉన్నారు. నేను నమ్మలేకపోయాను. వీళ్ళ గురించి క్లూస్ వెతికి చూశాను, లాభం లేదు. అప్పుడే నాకు గుర్తొచ్చింది, ఆయనే చెప్పారు ఆయన బెంగాల్ యూనివర్సిటీలో చదువుకున్నారని. కలకత్తా వెళ్ళాను, అక్కడ మొత్తం ఎంక్వైరీ చేశాను. సో తెలిసింది ఏంటంటే 1987 బ్యాచ్లో సిఏ టాపరే ఈ అర్జున్ ప్రసాద్. ఒక మేధావి దేశానికి వ్యతిరేకంగా ఆలోచిస్తే ఎంత క్రూరమైన విలన్గా మారగలడనే విషయానికి పరాకాష్టే ఈ అర్జున్ ప్రసాద్.
మరైతే ఆ ఫోన్ కాల్స్ మాట ఏమిటి?
ఎస్, అసలు ఈ కేసు మొదలైందే ఒక అనానమస్ కాల్తో. అంత పెద్ద మేధావి ఒక చిన్న అనానమస్ కాల్కి ఎలా దొరికిపోయాడు? ఆలోచించాను. దీని బేస్ ఏంటా అని మొత్తం కాల్స్ అన్ని డీకోడ్ చేసి చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయటపడింది. అదేంటంటే, ఆ ఫోన్ కాల్స్ చేసింది ఎవరో కాదు, అర్జున్ ప్రసాద్.
ఏమయ్యా, కేసు అంటే ఒక క్లారిటీ ఉండాలి. ఒక స్కూల్ హెడ్ మాస్టర్ని పట్టుకుని ముందు మాఫియా డాన్ అన్నావు, తర్వాత గోల్డ్ మెడలిస్ట్ అన్నావు, ఇప్పుడేమో ఆ ఫోన్ కాల్ చేసింది ఆయన అంటున్నావు. అన్నీ చేయడానికి ఆయన ఏమైనా మాంత్రికుడా?
అది ఆయన మాటల్లోనే వినండి.